హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మెజర్మెంట్స్తో అంటే బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు అప్పర్ చెస్ట్ లూజ్ ఎక్కడ తీసుకోవాలి, మిడిల్ చెస్ట్ లూజ్ ఎక్కడ తీసుకోవాలి, అసలు అపెక్స్ పాయింట్ అంటే ఏంటి, ఆర్మ్ హోల్ లూజ్ అంటే ఏంటి, ఇవన్నీ చాలా అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన నాకు ఇంకా మోటివేటెడ్గా ఇంకా మంచి మంచి వీడియోస్తో గుడ్ కంటెంట్తో మీరు అడిగే డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాండ్స్కి క్లాత్ ఇచ్చారు కదా, ఈ క్లాత్ అయితే నాకు నచ్చలేదు. ఫస్ట్ అయితే బ్లౌజ్ని కట్ చేద్దాం. కట్ చేశాక ఆ పీసెస్ని ఈ ఒరిజినల్ క్లాత్ మీద బేస్ చేసి కట్ చేసేటప్పుడు ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను. bodymeasurements అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కదా. బ్యాక్ పార్ట్ అందరికీ ఒకేలా ఉంటుంది, ప్లెయిన్గా ఉంటుంది. ఈ బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు అప్పర్ చెస్ట్ లూజ్ తీసుకుంటాం. అప్పర్ చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి అనేది కూడా పైన పిక్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. మన ఛానల్లో బాడీ మెజర్మెంట్స్ని ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎండ్ స్క్రీన్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. లేదా బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, చెక్ చేసుకోండి. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ ముప్పై మూడు ఇంచెస్. ఫస్ట్ ఇక్కడ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను కాబట్టి upper chest loose, blouse length, నడుము లూజ్, నెక్స్ట్ మనకి ఆర్మ్ హోల్ లూజ్, ఇవి నాలుగు మెజర్మెంట్స్ తెలిస్తే చాలు, ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అప్పర్ చెస్ట్ లూజ్ని ఎలా మెజర్ చేసుకోవాలి అనేది మీకు ఇప్పుడు అర్థమైంది కదా. ఇలా అప్పర్ చెస్ట్ లూజ్ ముప్పై మూడు ఇంచెస్ ఉంది. ముప్పై మూడు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ నేను bodymeasurements తీసుకున్నాను, అంటే కరెక్ట్ ఫిట్టింగ్ అనమాట. బాడీ మీద టేప్తో ఇలా మెజర్మెంట్ తీసుకున్నాను. కానీ బ్లౌజ్కి మనం మెజర్మెంట్స్ ప్లేస్ చేసేటప్పుడు బాడీ మీద కొలతలు కాకుండా కొంచెం ఎక్స్ట్రా లూజింగ్ ఇవ్వాలి. ఎందుకంటే మరీ టైట్గా క్లాత్ చినిగిపోయేలా వేసుకోలేం కదా, కొంచెం ఫ్రీగా ఉండేలా మనం ఇక్కడ కొంచెం లూజింగ్ ఇవ్వాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచెస్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్. టోటల్గా నేను పదిహేను ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. అప్పుడే బ్లౌజ్ పొడవు అనేది నీట్గా వస్తుంది. లైనింగ్ని తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ష్రింక్ చేసుకోండి. ష్రింక్ చేసుకుంటేనే క్రింది వైపున హెచ్చు తగ్గులు లేకుండా ఎర్రర్స్ అనేది ఇలా కట్ చేసేయాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ ముప్పై మూడు ఇంచెస్, ముప్పై మూడు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. ముప్పై మూడుని ఇలా ఫస్ట్ డబల్ ఫోల్డింగ్ వేసుకోండి. నెక్స్ట్ ఇలా అయినా ప్లేస్ చేసుకోండి, లేదా క్యాల్కులేటర్లో అయినా వేసుకున్నా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ముప్పై మూడుని నాలుగు చేత భాగిస్తే మనకి ఎనిమిది పావు ఇంచెస్ వచ్చింది చెస్ట్ లూజ్ అనేది. కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి ఈ ఫోల్డింగ్ సైడు ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం లూజింగ్ ఇవ్వాలి కదా, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ లూజ్ ఇస్తున్నాను. ఎందుకంటే బాడీ మీదికి బ్లౌజ్ వెళ్ళాక ఫిట్టింగ్ నీట్గా ఉండాలి, మరి టైట్గా ఉండకూడదు కదా. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ ముప్పై ఒకటిన్నర ఇంచెస్ ఉంది. ముప్పై ఒకటిన్నర ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. ఇంచుమించుగా ఏడు ముప్పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ అటు ఇటుగా వస్తుంది కాబట్టి ఏడు ముప్పావు ఇంచెస్ తీసుకున్నా సరిపోతుంది. టేప్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినా మనకి నడుము లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఏడు ముప్పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది. నడుము లూజుకు మాత్రం ఎక్కువ లూజ్ ఇవ్వకూడదు, ఎందుకంటే నడుము దగ్గర టైట్గా వేసుకుంటాం. లూజ్గా వేసుకున్నాము అంటే ఈ బ్లౌజ్ అనేది పైకి ఎత్తినట్టుగా వస్తుంది బ్యాక్ సైడ్, కాబట్టి కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ డాట్స్ కోసం ఒకటి పావు ఇంచెస్ తీసుకుంటున్నాను. చూసారా, ఇక్కడ చెస్ట్ లూజ్ కంటే నడుము లూజ్ ఎక్కువగా ఉంది, అందువల్ల ఇలా డాట్స్ కోసం ఎక్స్ట్రా మార్కింగ్ ఇచ్చేసాను. ఖర్చు కోసం రెండు వైపులా ఇలా రెండు ఇంచెస్ అయితే మార్కింగ్ వేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. మామూలుగా చెస్ట్ లూజ్ కంటే నడుము లూజ్ తక్కువగా ఉంటుంది, కానీ ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ కంటే నడుము లూజ్ ఎక్కువగా ఉంది. చూసారా, ఇలా ఒక హాఫ్ ఇంచ్ పైన ఎక్కువగా ఉంది, అందువల్ల మార్కింగ్ అనేది చెస్ట్ లూజ్ కంటే ఎక్కువగా మార్క్ చేసుకున్నాం. ఖర్చు వైపు కూడా ఇలా ఎక్స్ట్రా తీసుకున్నాం. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేస్తున్నాను. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా నేను తొమ్మిది ఇంచెస్కి తీసుకుంటున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఇలా ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్కింగ్ చేయడం కోసం చిన్న సైజ్ బ్లౌజ్ కదా, షోల్డర్ అంటే ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్ సరిపోతుంది. కరెక్ట్గా ఇలా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం నా వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక పాదం ఇంచుని కానీ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఖర్చులు ఎంతైతే ఇస్తున్నామో అదే ఖర్చులు స్టిచ్చింగ్లో యూస్ చేయాలి. ఎక్కువ ఎక్కువ ఖర్చులు తీసుకున్నారు అంటే బ్లౌజ్ పాడైపోతుంది. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ వచ్చేసి రెండున్నర ఇంచెస్ తీసుకున్నాను. నెక్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచెస్ ఉంది. ఇక్కడ మనం మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచుని వదిలేయాలి. క్రింది వైపు కూడా ఇలా రెండు ఇంచెస్కి కరెక్ట్గా మార్క్ చేసుకున్నాను. అంటే నెక్ కరెక్ట్గా రెండు ఇంచెస్కి మాత్రమే ఉంది. ఈ కస్టమర్కి నెక్ ఎక్కువ బ్రాడ్ ఇష్టం ఉండదు, అలానే డీప్ కూడా ఎక్కువ ఇష్టం ఉండదు అనమాట. టెన్ లెవెన్ అలా ఇష్టం ఉండదు. ఓన్లీ ఎనిమిదిన్నర తొమ్మిది ఇంచెస్ మాత్రమే డీప్ ఉండాలి. నెక్ కూడా ఎక్కువ బ్రాడ్ ఉండకూడదు. ఇక్కడ నేను పాట్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. పాట్ నెక్ని డ్రా చేసేటప్పుడు ఇక్కడ డీప్ వచ్చేసి తొమ్మిది ఇంచెస్ ఉంది కదా, ఈ తొమ్మిది ఇంచెస్ని మూడు భాగాలుగా డివైడ్ చేసుకొని మూడు ఇంచెస్ దగ్గర ఇలా ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఎంత బ్రాడ్ కావాలంటే అంత బ్రాడ్ ఇవ్వచ్చు. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే బ్రాడ్ ఇచ్చాను, ఎందుకంటే బ్రాడ్ ఇష్టపడరు కదా, వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్రాడ్ తక్కువగా మార్క్ చేశాను. బాగా బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి ముప్పావు ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ మీ ఇష్టం ఎంతైనా బ్రాడ్ ఇవ్వచ్చు.
పైన మాత్రం పావు ఇంచే సరిపోతుంది. క్రింది వైపున బ్రాడ్ అనేది కస్టమర్ చాయిస్ అనమాట. నేనైతే హాఫ్ ఇంచ్కి ఈ విధంగా బ్రాడ్ ఇచ్చేసి పాట్ నెక్ షేప్ని అయితే డ్రా చేశాను. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. అంటే ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని మనం మెజర్మెంట్స్ ఇస్తున్నాం కదా, ఇలా ఆర్మ్ హోల్ డౌన్ని ఫుల్ షోల్డర్ని ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి ఆర్మ్ హోల్ లూజ్కి. అందువల్ల నేను ఇలా ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్, ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్ ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేయడం వలన మనకి కర్వ్డ్ స్కేల్ అవసరం లేదు. మామూలుగా ఈ రెండు మార్కింగ్స్ని బేస్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. బిగినర్స్కి ఈజీగా ఉండడం కోసం ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్నారనుకోండి, చాలా ఈజీగా చంక దగ్గర లూజ్ అనేది రాకుండా చాలా ఈజీగా మార్కింగ్ వేసుకోవచ్చు. బిగినర్స్కి ఇలా కర్వ్ షేప్ డ్రా చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందువల్ల ఇలా లైన్స్ని డ్రా చేసైనా ఒకవేళ మీ దగ్గర కర్వ్డ్ స్కేల్ లేదు, ఇలా మిడిల్లో లైన్స్ని డ్రా చేసి ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఏడు ముప్పావు ఇంచెస్ రావాలి. ఇది కూడా bodymeasurements తీసుకున్నాను. ఆర్మ్ హోల్ లూజ్ని ఎలా మెజర్ చేయాలి అనేది కూడా పిక్ని షేర్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఆర్మ్ హోల్ లూజ్ని బాడీ మీద నుంచి తీసుకోవాలి. ఈ మెజర్మెంట్ అనేది ఏడు ముప్పావు ఇంచెస్ వచ్చింది కదా, ఈ పై వైపున ఖర్చుని వదిలేసి ఈ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా ఈ విధంగా మ్యాచ్ అవ్వాలి. కరెక్ట్గా ఏడు ముప్పావు ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇటు సైడ్ ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి నేను మార్క్ చేశాను. కరెక్ట్గా ఏడు ముప్పావు ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అని అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు, ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ మెజర్మెంట్ అనేది చాలా కరెక్ట్గా తీసుకోవాలి. ఏ మాత్రం మెజర్మెంట్ కొంచెం ఎక్కువ తీసుకున్నారు అంటే చంక దగ్గర లూజ్ అయిపోతుంది. మెజర్మెంట్ కొంచెం తగ్గించారు అంటే చంక దగ్గర పట్టినట్టుగా వస్తుందన్నమాట. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు కదా, ఫ్రంట్ సైడ్ చంక క్రింది వైపు నుంచి హుక్స్ బెల్ట్ వరకు ఒక లైన్ లాగా వస్తుంది అని. ఈ ఆర్మ్ హోల్ లూజ్ కొంచెం తక్కువ తీసుకున్నారు అంటే ఈ డిఫెక్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా చిన్న సైజ్ బ్లౌజ్ అలాగే బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు, సన్నగా ఉన్నప్పుడు ఈ నడుం దగ్గర ఇలా సైడ్కి ఒక ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకొని డాట్స్ని మనం మార్క్ చేసేటప్పుడు ఖర్చు వరకు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి బ్యాక్ నెక్ కంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి ఉండేలా డాట్ హైట్ని, అలాగే డాట్ వెడల్పు వచ్చేసి రెండు వైపులా ఇలా ఒక పావు ఇంచుకి ఇలా క్రాస్గా మార్కింగ్ తీసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి.
ఈ మార్కింగ్ దగ్గర నుంచి అక్కడ ముప్పావు ఇంచుకి మార్క్ చేశాను కదా సైడ్కి, ఆ ముప్పావు ఇంచు టచ్ అయ్యేలా నీట్గా క్రాస్గా ఒక లైన్ని డ్రా చేసుకొని అంతవరకు క్లాత్ని కట్ చేయాలి. అలా కట్ చేయడం వలన ఈ బ్యాక్ పార్ట్ అనేది క్రిందికి దిగిపోయినట్టుగా లేకుండా బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ డాట్ పాయింట్ మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఇలా క్రాస్గా ముప్పావు ఇంచుకి కట్ చేసేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ని మార్క్ చేసుకొని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. స్టిచ్ చేశాక ఈ బ్లౌజ్ అనేది క్రిందికి దిగిపోయినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ కానీ నెక్ బ్రాడ్ కానీ ఇవన్నీ కస్టమర్ చాయిస్ అనమాట, మన ఇష్టం ఏమీ ఉండదు. ఇలా పాట్ నెక్ని అయితే డిజైన్ చేశాను. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఇలా పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నాం కదా అప్పర్ చెస్ట్ మెజర్మెంట్తో. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ని సపరేట్గా, అలాగే హ్యాండ్స్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ పైన క్లాత్ సపరేట్గా, షేప్ బెల్ట్ని సపరేట్గా ఇలా అప్లోడ్ చేస్తాను. అలాగే ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, ఈ బ్యాక్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా ఈ వీడియోలోనే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నేను రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ని తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఈ బ్యాక్ పార్ట్కి నీట్గా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకొని ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్నాను కదా. ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఇలా కరెక్ట్గా నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చును ఇచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి. ఖర్చులు ఏ మాత్రం మీరు ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే బ్లౌజ్ షార్ట్ అయిపోవడం లేదా పొడవైపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు కటింగ్లో ఎంత ఖర్చులు ఇస్తారో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. సపోజ్ మీరు బిగినర్స్ అయితే ఒక లైన్ని డ్రా చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ మనకి స్ట్రైట్ పీస్ ఉంది కదా, ఈ స్ట్రైట్ పీస్ చివరికి అక్కడక్కడ మార్క్ చేయడం వల్ల మనకి ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఖర్చు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో ఇలా నీట్గా ఇలా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకుని పై వైపును కూడా ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెయిల్తో రబ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. బిగినర్స్ ఈ వీడియో చూస్తూ ఈజీగా మీ బ్లౌజెస్ని మీరు నీట్ ఫినిషింగ్ వచ్చేలా స్టిచ్ వేసుకుంటారనే ఉద్దేశంతో వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో ఖచ్చితంగా ఇలా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి ఖర్చు మార్కింగ్ ఉంది కదా, టక్స్ పాయింట్ ఇక్కడికి ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా మార్క్ చేయడం వలన డాట్స్ని కరెక్ట్గా ఇక్కడికి స్టిచ్ వేసుకోవాలి. ఇలా డాట్స్ని మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకున్నారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ కరెక్ట్గా సెంటర్కి డాట్స్ అనేది వస్తాయన్నమాట. ఇక్కడ డాట్స్ హైట్ అనేది బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటిన్నర లేదా ఒక ఇంచ్ క్రిందికి ఉండాలి. అలాగే రెండు డాట్స్ హైట్ అనేది కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేశాక నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి.
ఒక డాట్ హైట్ ఎంత అయితే తీసుకుంటున్నామో సెకండ్ డాట్ హైట్ కూడా అంతే తీసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి, అప్పుడే బ్లౌజ్ అనేది కరెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఫ్రెండ్స్ అయితే ఇలా అడుగుతున్నారు, ఫస్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకొని నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలా, లేదంటే నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకొని డాట్స్ని స్టిచ్ వేసుకోవాలని. ఫస్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకొని నడుం బెల్ట్ని స్టిచ్ వేశారనుకోండి, సపోజ్ ఈ డాట్ దగ్గర ఏ మాత్రం ఒక్క స్టిచ్ పాడైనా అంటే రిమూవ్ అయినా కూడా మొత్తం విప్పేసి మళ్ళీ రిపేర్ చేసుకోవాలి. అలా కాకుండా ఇలా నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత డాట్స్ని స్టిచ్ వేసుకుంటే ఎక్కడైనా స్టిచ్చెస్ రిమూవ్ అయితే మనం ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. అంతే, ఇంకేమీ లేదు. నేను తెలుసుకున్న విషయం అయితే ఇది ఫ్రెండ్స్. నేను ఇలాగే నేర్చుకున్నాను, మీకు అలాగే చెప్తున్నాను. మీకు ఎలా నచ్చితే అలా ఫాలో అవ్వండి. నడుం లూజ్ ముప్పై ఒకటిన్నర ఇంచెస్ కదా, నాలుగో భాగం ఏడు ముప్పావు ఇంచెస్కి రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్ పార్ట్ని ఎలా కట్ చేసి స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.